గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ntr Bharosa health pensions మరియు డిజబుల్ పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోజుకొక ట్విస్ట్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేసే వారి లిస్టులను వివిధ జిల్లాల వారీగా ఆయా జిల్లా కలెక్టర్లకు పంపించడం అనేది జరిగింది. సెప్టెంబర్ 1వ తేదీన ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తారు, ఎవరికి చేయరు, ఎవరి పెన్షన్లు రద్దవుతాయి అన్న దానిపైన ఒక క్లారిటీ రావడం అనేది జరిగింది. జిల్లా కలెక్టర్లకు పంపించినటువంటి వివరాలను ఆయా జిల్లా కలెక్టర్లు కూడా మీడియాకు వివరించడం అనేది జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టర్లకు పంపిన దాంట్లో ఎవరికి సెప్టెంబర్ 1న పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది అన్న క్లారిటీని సెర్ప్ కార్యాలయం వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ సెప్టెంబర్ 1వ తేదీన ఎవరికి పెన్షన్లు ఇస్తారు, ఎవరివి రద్దు చేస్తారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ 40% కంటే ఎక్కువ పర్సంటేజీ వచ్చినటువంటి వారికి అప్ టు 40% టు 85% వరకు పర్మనెంట్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి ఇక్కడ మనకు 6,000 రూపాయల పెన్షన్ను అందించడం అనేది జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ 85% టు 100% అంటే అప్ టు 85 to 100% disability కలిగినటువంటి వారికి ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత టెంపరరీ సర్టిఫికేట్లు వచ్చినటువంటి వారికి కూడా, అంటే 1 సంవత్సరం వ్యాలిడిటీ, 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఈ విధంగా తాత్కాలికమైనటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్ కలిగినటువంటి వారికి కూడా అప్ టు 40% టు 85% వరకు వైకల్యం ఉన్నటువంటి వారికి 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్ టు 85% టు 100% వైకల్యం ఉన్నటువంటి వారికి ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత బిలో 40%, 40% కంటే తక్కువగా పర్సంటేజీ వచ్చినటువంటి వారిలో ఇక్కడ తిరిగి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి, అంటే ఆగస్టు 30వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి మళ్ళీ మమ్మలను రీచెకప్ చేయండి అని మండలాల్లో ఎంపీడీఓలకు కానివ్వండి, పట్టణాల్లో మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, తిరిగి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి కూడా సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ఆగస్టు 30వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు తిరిగి ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారి పెన్షన్ను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. వారికి సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లను పంపిణీ చేయడం జరగదు అని చెప్పేసి అందులో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకు ఆగస్టు 30వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు తిరిగి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి ఒక నెల రోజుల్లోపు వారిని మళ్ళీ సదరం రీచెకప్కు పంపించి వారి యొక్క వైకల్యాన్ని నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ సదరం రీఅసెస్మెంట్ పరీక్షలు నిర్ధారణ జరిగిన తర్వాత వారికి వచ్చిన వైకల్యాన్ని బట్టి వారికి తిరిగి నిజంగానే వీళ్ళు వికలాంగులు, వీళ్ళు జెన్యునిటీ కలిగిన వాళ్ళు, వీళ్ళు అర్హులే అని 85% to 100% disability వచ్చినట్లయితే వాళ్లకు 15,000 రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ అప్ టు 40% టు 85% వరకు వైకల్యం శాతం వచ్చినటువంటి వారికి 6,000 రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సెప్టెంబర్ 1వ తేదీన పర్మనెంట్ సర్టిఫికేట్లు వచ్చినటువంటి వారికి, టెంపరీ సర్టిఫికేట్లు వచ్చినటువంటి వారికి, బిలో 40% వచ్చి తిరిగి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి గతంలో మాదిరిగానే యథావిధిగా పెన్షన్లను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. తిరిగి అప్పీల్ చేసుకోనటువంటి వారి పెన్షన్లను మాత్రమే నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఈ ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలు మీకు ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.